అప్పుడే ఫెసిలిటీ లేదు కదా మరి ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నారా ఏదైనా చెప్తే ఎమోషన్ అవుతాడు ఎమోషన్ ఎక్కువైతే మెడిటేషన్ చేస్తాడు చూద్దాం మరి టూరిస్ట్ లా ఉంది కదా ఇది చూపించ నాకు ముద్దు అమ్మా ఓ ముద్దే అండమ్మా మరి అడుగుతున్నట్టుంది కదా మై డియర్ మిస్ అవడ కేస్ బట్ వితౌట్ అమ్మా ఇది మరి సువర్ణ స్పోకెన్ ఇంగ్లీష్ కోర్సులో ఉంది రైమింగ్స్ లేకుండా చాలా క్లియర్గా సర్లే మన ప్రోలో మనం వెళ్దాం జి అర్జున్ రెడ్డి హాయ్

एम <laughs> महेश మా బావ చేసే దారుణాలు చూడలేకపోతున్నాను రా ఏం చేశాడు ఏం చేశాడంటే ఏం చెప్పను ఆడియో ఒక చోట వీడియో ఒక చోట ఇస్తున్నాడు ఏం చేస్తావో తెలీదు అర్జెంట్ గా కాల్ గర్ల్ ని కట్ చేయాలి ఏయ్ అది కాల్ గర్ల్ కాదే కాలేజ్ గర్ల్ అంటే చంపేస్తే పా అదే కాల్ చేసే గర్ల్ మనిద్దరం కలిసాం కదా అదే డ్రామాలు ఎందుకు మీ బాబా డీప్ గా మునిగిపోయినట్టు అన్నాడు ఇలా కంటిన్యూ అయితే శాస్త్రంగా షడ్ అయిపోతాడు ముందు ఎపిసోడ్ ఎండ్ చేద్దాం చెప్పుబుజ్జీ హే మహే మరి డాడీ కాల్ చేస్తున్నారు ఓ టెన్ మినిట్స్ కాల్ చేస్తాను డేస్ తీసుకో హే రేపు కలుస్తాను చెప్ ఇంక ఎంతో సేపు ఫోన్లో పడుతున్నాను నాకు అదే అనిపిస్తుంది మహేష్ ఇలా ఎయిర్టెల్ వాళ్ళకి ఐడియా వాళ్ళకి ఊరికే ముద్ర కూడా అవును కావును డైరెక్ట్ లిఫ్ట్ తెప్ప లిఫ్ట్ దాకి నాకిస్తావా నిజమేనంతా నిజం నేను వేస్ట్ చేయలేను కస్టమర్ కేర్కి కాల్ చేసి పెట్టి నాటి నాది రేపు చెప్తా రిప్పని కొరకు

హలో హాయ్ మహేష్ హాయ్ డార్లింగ్ అసలు నువ్వు ఇలా ఉంటావు తెలియక నా హార్ట్ బీట్ పెరిగిపోతుంది తెలుసా అసలు ఎక్కడ ఉన్నావు ఏ కలర్ అడ్రస్ నీది బ్రౌనా బ్రౌనా కాదా బ్రౌన్ కదా ఓకే ఓకే మరి ఏ కలర్ డ్రెస్ లైట్ బ్లూ మరి ఏ కలర్ అబ్బా పింకా ఏ పింకి పింకి పింకా పింకాదా ఏ బ్లూ కదా నాకు తెలుసు బ్లూగా బ్లూ వస్తున్నా

ఇంకా ప్రాబ్లమ్ సాల్వ్ అయినట్ట అదే అందనుకుని కోవరు అదే అమ్మాయి అందంగా ఉండి ఉంటే స్లో మోషన్ హక్ చేసుకుని గంట సేపు గాలిలో తిప్పేవాడు ఇంకా మా బావ అమ్మాయికి కాల్ చేయడు అమ్మాయికి కాదు లైఫ్లో ఇంకే అమ్మాయికి కాల్ చేయడు అయితే ప్రాబ్లం సాల్వ్ అయినట్టే అయినట్టే కానీ బాగా డిప్రెషన్ లో ఉంటాడు ఒక టూ డేస్ ఏ ప్లగ్లో వేరు పెట్టకుండా చూసుకో ప్రాబ్లం సాల్వ్ అయిపోద్ది పల్లెచ్చులే కూర్చో బయటకు వచ్చినప్పటి నేను వెళ్తాం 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 నేను రింగ్ టోన్ సెట్ చేసుకుని వస్తారా మీరు పార్క్ లో ఏంటిది రొమాన్స్ చేస్తుంటే నేను చూస్తూ కూర్చోవాలా బేసిక్ మీ అమ్మాయి లేట్ అయిపోయి సార్ మనసులో ఈ చేస్తే బాగుండి అనుకుని బయటికి మాత్రం సిమ్టమ్స్ ఇదిగో సతీ సావిత్రి రేంజ్ లో ఇస్తారు వేరే అమ్మాయిల గురించి వదిలేసే నా గురించి ఏమనుకుంటున్నావు నువ్వు గురించి ఏమనుకుంటున్నావు నీకు దగ్గర అవడం కోసం రాత్రంతా అంతా నేను స్కెచ్లు వేసి రిహార్సల్స్ చేసి వచ్చానా ఆంటీ నీ మనసులో ఎంత ఉందా లవర్ అంటే టేకన్ ఫర్ గ్రాంటెడా ఏమైనా చేయొచ్చా చేసినప్పుడు తెలియలేదా అభిలాషా అభిలాషా అబి ఈ మగాళ్ళ బుద్ధి చూపించు నీ ఇన్వాల్వ్మెంట్ ఏం లేదు మరి మొత్తం అంతా నేనే చేస్తానా ఎప్పుడెప్పుడు బ్లేమ్ చేద్దామని స్క్రిప్ట్ పర్స్లో పెట్టుకుని తిరుగుతారా బాగా ప్రిపేర్ అయ్యొచ్చినట్టున్నావు

అక్కడికి వెళ్దాం అదేంటమ్మా పార్టీలో వాళ్ళ అమ్మాయితో గొడవ పెట్టుకుంటున్నాడు నేను ఉన్నాను కాబట్టి సరిపోయింది నువ్వు అర్జెంట్ గా వాడి దగ్గరికి వెళ్ళి అమ్మాయి ఫోన్ నంబర్ తీసుకో రేపే వాళ్ళ ఇంటికి వెళ్ళి మనం మాట్లాడు నేను నువ్వు రాకురా నువ్వు రాకు మేమే వెళ్తాం అరే ఏదైనా ఉంటే విషయం పేరెంట్స్ ముందు చెప్పాలి బైక్ లో పెట్రోల్ లేని విషయం మాత్రం చెప్తారు ట్యాక్సీ అమ్మాయి కూర్చున్న విషయం చెప్పరా నాన్నగారికి నీ విషయం తెలిసిపోయాను కాబట్టి ఇంక నీ లవ్ ప్రాబ్లం సాల్వ్ అయినట్టే ప్రాబ్లం సాల్వ్ అయినట్టు కాదు ప్రాబ్లం ఇప్పుడే క్రియేట్ అయింది అదేంట్రా వదిలేక దాని వెనకాల దానికి పవరు ఫోన్ ఇక్కడ ఉంది అండి మాట్లాడే నా పేరు మహేష్ కాదు మైషవర్ రావు నాకు కోపం వచ్చింది నేను నచ్చలేదా ఏ పిచ్చ పిచ్చగా నాకు అసలే పిల్లని తెలుసా కదా అంటే డబుల్ కమిట పెట్టారు మళ్ళీ అలా మాట్లాడితే ఫోన్ మావడికి ఇచ్చేస్తా అయితే నేనే మా అక్కన కన్విన్స్ చేస్తాను నమస్కారం మీరు కాల్ చేసిన నంబర్ ప్రస్తుతం పనిచేస్తుంది కానీ ఫోన్ పనిచేయదు ఎందుకంటే దీనిలో లో సిమ్ ని తీసేసి స్టవ్ ని సిమ్ లో పెట్టి మీరు మళ్ళీ కాల్ చేయకుండా సిమ్ ని కాల్ చేయొచ్చు మీరు మళ్ళీ కాల్ చేస్తే నేను దొరకను కాల్ చేయకపోతే ధన్యవాదాలు శుభదినం ఏంటండి సిమ్ కాల్ చేస్తున్నారు అంటే బిల్లెక్కు వచ్చింది బిల్లెక్కు వస్తే బిల్లు వెల్లు చాలా బాగా ఉండేవారండి ఒకరంటే ఒకరికి ఎంత ఇష్టమో చెప్పలేము వాళ్ళ జోడి లైలా మజును రోమియో జూలియట్ సలీం ఆవిడ పేరేంటమ్మా అనార్కలి అనార్కలి అంత డీప్ గా ఉన్నారు కానీ లవర్స్ అంటే గొడవ పడాలి కదండి ఇప్పుడు ఉన్నప్పుడు మనం ఎన్ని చేసాం ఏం బావగారు మీరు చేయలేదా మీ అల్లుడు గారిని చూడండి మీ కూతురిని ఎంత ప్రేమిస్తున్నాడు గుళ్ళో కూడా దేవుడి ఫోటోలు ఇన్ని ఉండవు కలర్ఫుల్ చిలకతో కలర్ఫుల్ ఫోటో దిగాలని ఎవరికి మాత్రం ఉండదు అందరికీ ఉంటుంది కానీ అవి ఎగిరిపోతాయి కుర్రాలు అన్నప్పుడు వాళ్ళు గొడవ పడాలి పెద్దలు అనక మనం వెళ్ళి కలపాలి నా కూతురు అల్లుడు గొడవ పడినప్పుడు నేను వెళ్ళి కలిపాను మాట్లాడేంటి అనడానికి ఏముందండి ఎన్నైనా అనుకోవచ్చు పాలు పొంగుతున్నాయని స్టవ్ ఆఫ్ చేస్తాం అసలు స్టవ్ ఆన్ చేయకపోతే పాలు ఇలా పొంగుతాయి అనుకున్నవన్నీ జరగవు జరిగేవన్నీ అనుకో అనుకోకుంటే ఎలా అండి మనం అనుకోకపోతే ఎలా అండి చాలా క్లోజ్ గా ఉండేవాళ్ళు అంకల్ నిన్న పార్క్లో లో డాడీ చూసారు అవి కూడా ఏం చెప్పట్లేదు మీరు కొంచెం ఇన్వాల్వ్ అయితే వాళ్ళిద్దరికి ఇష్టమైతే మన విడిపోమన్నా విడిపోరు వాళ్ళకి ఇష్టం లేకపోతే మన కలవమన్నా కలరు బ్యూటిఫుల్ అనుకున్న వాళ్ళే బిస్కెట్లు అవుతున్నారు ఏదైనా కళ్ళతో చూసాకే కన్ఫర్మ్ చేసుకోవాలి అంటే నాన్న ఉద్దేశం మనం ఏది ఫోర్స్ చేయకూడదు అని అంకుల్ అంతే అమ్మా మన ఇంట్లో సిచ్యువేషన్ పక్కింటి వాళ్ళలాగా రియాక్ట్ కాకూడదు మన ఫ్యామిలీ అమ్మా ఫోర్స్ చేయాలి ఏమండి మీరు మాట్లాడరే మాట్లాడడానికి ఏముంది ఇలాగైనా మాట్లాడుకో ఫోన్ లో మాట్లాడుకోవచ్చు డైరెక్ట్ గా మాట్లాడుకోవచ్చు మాట్లాడినంత మాత్రాన వర్కౌట్ అవుతుందా అవదా నేను మాట్లాడతాను అమ్మా స్పందనా నేను అభి ఫాదర్ ని రామా కూర్చో ఇంకా మాట్లాడడానికి ఏం లేదు ఆపండి ఆపకండి సార్ ఫోన్లు అన్ని ఫేక్ నిజమైన ప్రపంచం పార్ట్లోనే తెలుస్తుంది తెలుసుకునివ్వండి అన్నా బాబీ వస్తుంది నిన్నే చూస్తుంది చూస్తుందే ఎట్లిసాడో చూడిప్పుడు లవ్లో దింపి పట్టుకుందాం అనుకున్నా కానీ బండి దింపి పట్టుకోవాల్సి వచ్చింది చెయ్యిపోయినా కెమెరా ఆన్ చేసుకొనిరా ఇప్పుడు మీకు ఇస్తా లిప్ట్రో లిప్ లైవ్ మీరోజు అయిపోయినవే అన్నా ఇవరాలో లవర్ బాయ్ వస్తుండే ఏ ఎవడాడు బాబీ బాయ్ ఫ్రెండే కొత్తి మహేష్ కార్పొరేట్ కద ఇక్కడ అంగె ఎందుకే సరికినాడా రెడ్ అంగి వేస్తే ఎదురు చోడికి బ్లడ్ పడినట్టే రాయ్ అంటరా అరేయ్ ఎందు కొరుకుతారు వే అన్నా ఆధార్ కార్డు అడ్రస్ చేంజ్ చేయించుకోవాలి నీ కొద్ది అంటాంకుంటా ఆ నేనంత అవ్వలేక అన్నా నేను కూడా అడ్రస్ చేంజ్ చేయాలి వెళ్ళొస్తానా కొట్టమన్నా అరా కొట్టద్దా అన్న కార్పొరేట్ కజన్ ఇక్కడ నామే చేసే అన్న ఊరికెళ్ళి వచ్చిండు నీ సంగతి చెప్తా నీ ఇట్లకి వస్తా చోరన్నమాట మళ్ళీ దగ్గర రావాల్సిన అవసరం లేదు మంచి చోవరి చోవర్ అంతే ఇంక చాలు అసలు నాకు ఇక్కడ ఉండాల్సిన అవసరం కూడా లేదు నేను సిటీ వదిలేసి వెళ్ళిపోతున్నాను నన్ను వదిలేస్తే వదిలేసావు సిటీ వదిలేసి వెళ్ళటం ఎందుకు ఎందుకంటే ఏం చెప్పను ఈ పార్క్ని చూసి ఇదిగో మేము ఎక్కడ మాట్లాడుకునే వాళ్ళం ఈ కాలేజీని చూసి ఇదిగో మేము ఎక్కడ కలుసుకునే వాళ్ళం మెమరీస్ అన్ని రీక్యాప్ వేసుకుని రివెంజ్ తీసుకుంటాయి ఆ మెమరీస్ అన్ని డిలీట్ చేసి ట్రాష్లో వాడేస్తాం ఆ మెమరీస్ నే ఫీలింగ్స్ అంటారు ఆ ఫీలింగ్స్ నే లవ్ అంటారు ఇష్టమైన వాళ్ళు దూరం అవుతుంటే వచ్చే ఫీలింగ్స్ అవి నాలుగు నెలలు కుక్కను పెంచుకుంటే ఆ కుక్కపై కూడా పడతాయి ఫీలింగ్స్ ఎమోషన్స్ దాన్ని కూడా లవ్ అంటారా ఆడదాన్ని మనసు అర్థం చేసుకునే మగాడు ఇంతవరకు పుట్టలేదు ఇక మీద పుట్టడు కూడా నేను మీకు ఎప్పటికీ అర్థం కావు మేమంతా అర్థం చేసుకున్నాం ఇప్పుడు నేను చెప్తున్నాను ఒకరికి ఒకరిని అనుకున్నా ఒకటే జీవితం అనుకున్నా ఒంటరి విలపిస్తున్నా మనసాపడదాని సరదా తెలుసా నాన్న వెళ్ళొస్తాను నాన్న నేను కూడా వస్తాను రా నేను డ్రాప్ చేస్తాను నానా నేనైనా చిన్నపిల్లడినా మీరుండండి నువ్వే ఫీల్ అవ్వకురా అమ్మాయితో నేను మాట్లాడతాను వదిలేండి నాన్న నేను వెళ్తాను అక్కకి చెప్పేవా ఆ చెప్పేసి వెళ్తాను